హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి.
Hello friends, welcome to M S R Dream Homes. ఈ రోజు కూడా మనకు హైవేకి దగ్గరలో అయితే ఒక ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. మనకు జైన్ కన్స్ట్రక్షన్ వెనకాలనే వస్తుంది ఈ ప్లాట్ అయితే. చాలా దగ్గర ఉంటుంది. కన్స్ట్రక్షన్ కూడా మంచి డిమాండ్ ఉన్న ప్లాట్ ఇది. ఫ్యూచర్లో అయితే చాలా ఎక్సలెంట్ డిమాండ్ అయితే వస్తుంది. ఇప్పుడు చూస్తే నారపల్లి లొకేషన్ ఇది, జైన్ కన్స్ట్రక్షన్ ఇది చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ఈ లొకేషన్లో మాత్రం ఒక ప్లాట్ అయితే వచ్చింది. ఈ ప్లాట్ ఈ కన్స్ట్రక్షన్ వెనకాలనే ఉంటుంది. స్ట్రైట్ వెళ్తే మనకి హైవే రోడ్డు, ఇటు వచ్చేసి ఫిఫ్టీ ఫీట్ రోడ్ ఇది. మన చుట్టూ చూసుకోవచ్చు, అన్ని కన్స్ట్రక్షన్ ఏ జరుగుతున్న ఏరియా ఇది. స్ట్రైట్ వెళ్తే హైవే వస్తుంది. ఈ హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది మనకు. స్ట్రైటే ఇక్కడనే హైవే పక్కనే ఉంటుంది కన్స్ట్రక్షన్ మాత్రము, జైన్ కన్స్ట్రక్షన్ ఇది. మీకు రైట్ సైడ్లో చూపించవచ్చు, ఇక్కడ అడిగి కనిపిస్తుంది, ఇక్కడ నుంచి ఇటు లెఫ్ట్ ఉంటుంది. ఇది టోటల్గా రెండు వందల అరవై గజాలు ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్లో ఉంది. ముప్పై తొమ్మిది అరవై ఉంటుంది డైమెన్షన్ వచ్చేసి. మనకు ప్లాట్ ముందు వచ్చేసి ముప్పై ఫీట్ల రోడ్ అయితే ఉంటుంది. వరంగల్ హైవేకి మనకు జస్ట్ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే ఉంటుంది. జైన్ కన్స్ట్రక్షన్ వెనకాలనే వస్తుంది ఈ ప్లాట్ అయితే, చాలా దగ్గరలో ఉంటుంది, చూసుకోవచ్చు. చాలా డిమాండ్ అవుతుంది ఈ ఏరియాలో ప్లాట్లు మాత్రము. చాలా ఎక్సలెంట్ లొకేషన్, మంచి లొకేషన్లో అయితే ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. ఈ ప్లాట్ ముందు వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి మంచి ప్రాపర్టీస్ మిస్ అవ్వకుండా ఉంటారు. చూసుకోవచ్చు జైన్ కన్స్ట్రక్షన్. ఈ అక్కడ నుంచి దాని ముందు హైవే రోడే ఉంటుంది, వరంగల్ హైవే, నారపల్లి లొకేషన్ ఇది. ఈ కన్స్ట్రక్షన్ వెనకాల మనకు ప్లాట్ అయితే సేల్కి వచ్చింది. వెస్ట్ ఫేసింగ్లో ఉంది ఇది. టోటల్గా రెండు వందల అరవై గజాలు ఉంటుంది. ముప్పై తొమ్మిది అరవై ఉంటుంది డైమెన్షను. మనకు ప్లాట్ ముందు వచ్చేసి ముప్పై ఫీట్ల రోడ్ అయితే ఉంటుంది. చాలా మంచి డెవలప్ అవుతున్న ఏరియా ఇది, డిమాండ్ ఉన్న ఏరియా ఇది. వరంగల్ హైవేకి జస్ట్ హండ్రెడ్ మీటర్స్లో ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు కేవలం ముప్పై ఎనిమిది వేలు మాత్రమే గజము, నెగోషియబుల్ కూడా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.